డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన మరి కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తుందండి. నిజంగా వాస్తవానికి ఒక ప్రెస్ మీట్ లో కొండ సురేఖ గారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు సెక్రటరీగా ఉన్నప్పుడు ఎన్నో కుంభకోణాలు చేసి మరి ప్రజాధనాన్ని వృధా చేసి మరి పేద ప్రజల పేర్లు చెప్పి తను ఎంతో ఆస్తి వెనక్కి వేసుకున్నాడు. తనే పాయిజన్ పెట్టి మరి పిల్లలకు ఇది ఫుడ్ పాయిజన్ కావడానికి గల కుట్ర డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ they plan అని కూడా ఆమె అంటుంది. వాస్తవానికి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా విని ఆమెకు బుద్ధి చెప్పండి మీరే. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు సెక్రటరీగా ఉన్నప్పుడు ఎంతో మంది పేద విద్యార్థుల బతుకులు మారాయి. నిజంగా తను ఇప్పటి కూడా హాస్టల్లోకి వెళ్తే అసలు ఎంతో ప్రేమగా హత్తుకుంటారు. అంత ప్రేమ సంపాదించినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అలాంటి నాయకుడి పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా సిగ్గుచేటు అమ్మ కొండ సురేఖమ్మ గారు. నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన గురించి మీరు మాట్లాడండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం పాలన చేస్తుంది? పేద విద్యార్థుల కోసం మనం పోరాటం చేస్తుందా? పేద విద్యార్థులు గురుకులాలలో చనిపోతే మీరు ఎప్పుడో చేసినటువంటి అభివృద్ధి చేసి మరి టోటల్ గా విద్యా సంస్థ అంటే ఆ గురుకులాలకు సంబంధం లేకుండా తను రాజకీయం పేద ప్రజల బతుకుల కోసం రాజకీయంలోకి వచ్చి తను రాజకీయం చేస్తుంటే మీరు అప్పుడు అప్పుడు చేసినటువంటి పాలన గురించి మీరు ఇప్పుడు మాట్లాడుతుంటే మేము కూడా తను అప్పుడు చేసినటువంటి గొప్పతనం గురించి మేము కూడా మీకు చెప్పదలుచుకుంటున్నాం. డప్పులు కొట్టే చేతులతో డాలర్లు సంపాదించాలి. మరి పూరి గుడిసెలో చదువుతున్న విద్యార్థులు కూడా అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీలలో చదవాలి అంటే అంత గొప్ప నినాదాలతోటి ఒక లంబాడి బిడ్డ, ఆదివాసి బిడ్డ, మారుమూల గ్రామంలో ఎక్కడో లంబర్ తండలో ఉన్నటువంటి పాపను తీసుకొచ్చి ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినటువంటి గొప్ప ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అనేక మందిని బిజినెస్ మ్యాన్ గా చేసిండు, అనేక మందిని డాక్టర్లుగా చేసిండు, అనేక మందిని ఐఏఎస్లుగా చేసిండు. అంటే అంత గొప్ప వ్యక్తి పైన కూడా నువ్వు అనుచిత వాక్యాలు చేయడం అనేది ఇది చాలా సిగ్గుసేటు. దీన్ని ఖచ్చితంగా మీరు ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, ఏందో ఈయనకు మంత్రి పదవి ఉండాలనా ఉండొద్దా అని. అసలు సార్ను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని విమర్శించే స్థాయి నీకుందా? తను చేసినటువంటి తన ఆరాటం, తన పోరాటం ఎంత గొప్పదో తెలుసా? తన కుటుంబాన్ని పక్కన పెట్టి, తన పిల్లలను పక్కన పెట్టి, ఈ పేద ప్రజలే నా పిల్లలని ఈ పేద ప్రజల కోసం ఆరాట పడింది. తన గురుకులాలకించి వెళ్ళిపోయిన తర్వాత గురుకులాల పరిస్థితి ఎట్లా అయింది? డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలను అభివృద్ధి చేసినప్పుడు అందులో సీటు దొరకడానికి కూడా పోటీ పడేది. కానీ ఎంత మార్పు తెచ్చిండు, చాలా గొప్ప మార్పు తెచ్చిండు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడు మేము ఇంటికి వెళ్తామా, మంచి భోజనం తిందామని పిల్లలు ఇప్పుడు ఆ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు సెక్రటరీగా ఉన్నప్పుడు మాకు ఈ హాలిడేసే రావద్దు, మేము ప్రతిరోజు ఇదే హాస్టల్లో ఉండాలి, మేము ఇక్కడనే ఉంటాం సార్, సార్ మేము మీతోటే ఉంటాం అనే ఒక గొప్ప మైండ్ సెట్ను తయారు చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఎప్పుడు చదువు పైననే ఫోకస్ పెట్టి మరి ఆ విద్యా సంస్థను ఎంతో అభివృద్ధి చేసిండు.
ఆ గురుకులాలను ఎంతో అభివృద్ధి చేసి మరి ఈ రోజు మీరు ఈ విధంగా మీరు మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు చేసినటువంటి సేవలు నీలాంటి వ్యక్తులు, మీలాంటి నాయకులు ఎన్ని మాట్లాడిన గుణంగా అది ప్రజల్లో చిరకాలం ఉంది. నీ బిడ్డ ఒకవేళ గురుకులంలో చదివితే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేసినటువంటి గొప్ప పనుల గురించి నీ బిడ్డ నీకు చెప్తుంది. కానీ నువ్వు ఒక పెద్ద లీడరు కదా, నువ్వు మంచి కార్పొరేట్ స్కూళ్ళలో చదివిపిస్తావు. కానీ పేద ప్రజల పిల్లలు ఆ గురుకులాలో చదువుతున్నారా? వాళ్ళ పేరెంట్స్ను అడిగి మీరు తెలుసుకోండి. ప్రవీణ్ కుమార్ సార్ గారు గురుకులాలకు ఉన్నప్పుడు ఏం చేసిండు? మీ పిల్లల గురించి మంచిగా మాట్లాడిండా, మంచిగా పోరాడిండా, మీ పిల్లలకు మంచి భోజనం పెట్టిండా, మీ పిల్లలకు మంచి చదివిపించిందని ఆ పేద విద్యార్థుల తల్లిదండ్రులను అడగండి, వాళ్ళే మీకు సరైన సమాధానం ఇస్తారు. ప్రవీణ్ కుమార్ సార్ గారు చేసినటువంటి గొప్ప పని ఏదైనా ఉందంటే గురుకులాలకు సెక్రటరీగా ఉండి అనేక మంది విద్యార్థులు మీ ప్రభుత్వంలో కేవలం ఈ ఒక గ్రా మారుమూల గ్రామం నుంచి ఒక హైదరాబాద్లో మీరు చదివించండి మీకు దమ్ముంటే. అట్లాంటి మాటలు మీరు మాట్లాడకండి. మీరు మాత్రం ఎప్పుడు వత్తాసు పలకండి మీ నాయకులకు. మీ నాయకులు ఏది చెప్తే అది ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుంటావు, ఆ పేపర్ చూసుకుంటా ఆ నీకు ఎవరైతే రాసిస్తారో అలా రాసేటోళ్ళను తన్నాలే ఫస్ట్. నిజంగా చెప్పాలంటే మంచి స్క్రిప్ట్ రాసిస్తే అది చూసుకుంటా నువ్వు మాట్లాడుతుంటావు. ఎక్కడ సమాజం ఇది, ఎక్కడ పోరాటం, ఎక్కడ ఆరాటం, మీరు ఏం చేస్తున్నట్లు అసలు? అసలు మీరు ఏమైనా మాట్లాడేది ఉంటే నువ్వు ఒక మంత్రివి కాబట్టి తెలంగాణ పేద ప్రజల కోసం మాట్లాడండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అధికారంలోకి వస్తాడు. ఒక మంచి పొజిషన్కి వచ్చి ఈ పేద ప్రజల బతుకులు తనే మారుస్తాడు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కు నిజం. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఈ మాటలు కూడా వెనక్కి తీసుకొని ప్రవీణ్ కుమార్ సార్ గారికి మీరు స్వారి చెప్పాలి. లేకపోతే మీకు రాబోయే రోజుల్లో కూడా మీకు మంచి బుద్ధి చెప్తారని కూడా మేము అంటున్నాం. మీరు మామూలు ఒక నిప్పుతోటి పెట్టుకున్నారండి, ఒక నిప్పు నిప్పుతోటి పెట్టుకున్నారు. ఆ నిప్పు ఎట్లుంటదంటే అది వేరే లెవెల్ ఇక.